నా పేరు సాతులూరు Chennaiah అండి. నేను సూపరింటెండెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంటు మాల్, చింతపల్లి మండల్, నల్గొండ జిల్లా. ఇక్కడ వసతులు కానీ డాక్టర్ ట్రీట్మెంట్ కానీ చాలా మంచిగానే ఉంది. ఈహెచ్ఎస్లో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ప్రతి ఒక్కళ్ళు క్లాస్ 4 ఎంప్లాయీ నుంచి అందరూ డాక్టర్స్ వరకు మంచిగానే చూస్తున్నారు. ట్రీట్మెంట్ మంచిగానే ఉందండి. ఇప్పుడు వరకు నాకు క్రియాటిన్ ప్రాబ్లం ఉందండి. క్రియాటిన్ ప్రాబ్లంతో వస్తే ఇక్కడ నాకు క్రియాటిన్ ప్రాబ్లం చేశారు. ఇప్పుడు 2 డయాలసిస్ చేశారు. ఇప్పుడున్న క్రియాటిన్ డాక్టర్ గారు సాయి క్రాంతి గారు నన్ను ట్రీట్మెంట్ ఇచ్చారు, బాగానే చూసుకున్నారు. 2 సార్లు డయాలసిస్ జరిగింది, మంచిగానే ఉంది. ఇంకొకసారి జరగాలి. బాగానే ట్రీట్మెంట్ అంత వసతులన్నీ, భోజన వసతులు కానీ ఇవన్నీ మంచిగానే హాస్పిటల్స్ మంచి సౌకర్యం కల్పిస్తున్నారండి. Thank you doctor Sai గారు, Prathima hospital. Thank you very much.